ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో పరిమళించిన అభినందనల పర్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం ఆహ్లాదకరమైన వాతావరణం. మొదటిసారి అధికారికంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భేటీ అయిన క్షణం. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ తన ఛాంబర్లోకి రాగానే తన సీట్లోంచి లేచి ఎదురెళ్లి ఆలింగనం చేసుకుని సాదరంగా ఆహ్వానించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఒకరు వెండితెర పవర్ స్టార్, మరొకరు రాజకీయాల్లో సూపర్ స్టార్. ఇద్దరు కలిసిన క్షణం ముఖ్యమంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆ ఇద్దరి కలయిక చూడముచ్చటగా ఉంది. ఇద్దరి అజెండా ఒకటే, ప్రజాక్షేమం, ప్రజా సంక్షేమం. ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ అధికారిక చిహ్నాన్ని చూపించి ఆ గుర్తుకే హుందాతనాన్ని తెచ్చారని చంద్రబాబును పవన్ కళ్యాణ్ కొనియాడారు. దీనికి చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ఇద్దరి మధ్య భేటీ దాదాపుగా గంటన్నర సేపు కొనసాగింది. ఇందులో దాదాపు 45 నిమిషాల పాటు ఏకాంతంగా సమావేశమయ్యారు.